Praise the Lord, హల్లెలూయా. దేవుని నామంలో అందరికీ వందనాలు. ఇదిగో ఈరోజు ఉదయకాల సమయం ముందు మనం దేవుని వాక్యాన్ని వివరించుకుందాం. దేవుని వాక్యంలో మొదటిగా హగ్గయి 1వ అధ్యాయము 2వ వచనం నుంచి చదువుదాం. సైన్యములకు అధిపతి యెహోవా ఆజ్ఞ ఇచ్చినదేమనగా, సమయం ఇంకా రాలేదు, యెహోవా మందిరమును కట్టించుటకు సమయం ఇంకా రాలేదని ఈ జనులు చెప్పుచున్నారే. అందుకు యెహోవా వాక్కు ప్రత్యక్షమగు హగ్గయి ద్వారా సెలవిచ్చినది, ఈ మందిరము పాడై ఉండగా మీరు సరంబి వేసి ఇండ్లలో నివసించుటకు ఇది సమయమా? కాబట్టి సైన్యములకు అధిపతి యెహోవా సెలవిచ్చినదేమనగా, మీ ప్రవర్తనను గూర్చి ఆలోచించుకొనుడి. దేవునికి స్తోత్రం కలుగును గాక. దేవుడు చెప్తున్న కొద్ది మాటలు ఏంటంటే, మీ ప్రవర్తన గురించి మీరు ఆలోచించుకోండి. మీ ప్రవర్తన గురించి మీరు ఆలోచించుకోండి. మీ ప్రవర్తన ఏ విధంగా ఉంది? ఉదయం లేచినది మొదలుకొని సాయంకాల సమయం వరకు కూడా నీ ప్రవర్తనను నీవు సరిచూసుకోవాలి. నీ ప్రవర్తనను ఏ విధంగా సరిచూసుకోవాలి? నువ్వు చూచే చూపులో సరి చూసుకోవాలి. నీవు మాట్లాడే మాటల్లో అది నీవు సరి చూసుకోవాలి. నీవు చేసే క్రియలలో దాన్ని సరి చూసుకోవాలి. దేవునికి స్తోత్రం కలుగును గాక. ప్రతి విషయమందు, ప్రతి పని యందు, ప్రతి కార్యమందు, నీవు చేసే ఈ క్రియలన్నింటి యందు దేవుని విషయమై నీ ప్రవర్తనను నీవు సరిచూసుకోవాలి. దేవునికి స్తోత్రం కలుగును గాక. ఇదిగో ప్రియ సహోదరి సహోదరుడా, హగ్గయి ద్వారా మనకు తెలియచేస్తున్న విషయం ఏమిటంటే, సైన్యములకు అధిపతియగు యెహోవా, దేవునికి స్తోత్రం కలుగును గాక. సైన్యములకు అధిపతియగు యెహోవా ఆజ్ఞయిస్తూ ఉన్నాడు, సమయం ఇంకా రాలేదు, సమయం ఇంకా రాలేదు. దేవుని మందిరాన్ని కట్టడానికి, దేవుని ప్రార్థన చేయడానికి, దేవుని పాటలు పాడడానికి, దేవునిలో నిలబడడానికి, దేవునిలో ఎదగడానికి, దేవుని మేలులు పొందడానికి సమయం ఇంకా రాలేదని నువ్వు అనుకుంటూ ఉన్నావేమో ప్రియ సహోదరి సహోదరుడు. ఈ రోజున ఆ సమయము మనకి ఎప్పుడో వచ్చి ఉన్నది. దేవునికి స్తోత్రం కలుగును గాక. మనము మన మనోనేత్రములు తెరవబడని ఎడల దేవునిని మనం ఎరుగుట మానితిమి, వెదుగుట మానితిమి. దేవునికి స్తోత్రం కలుగును గాక. ఇంకా అంటున్నాడు, నీవు మందిరమును కట్టించుట మానివేసి నీవు నీ ఇండ్లలో ఉండుట, నీ మందిరములో అడుగు పెట్టకుండా ఆ ధన్యతను నీవు పోగొట్టుకొనుట నీకు న్యాయమా అని అడుగుతూ ఉన్నాడు. దేవునికి స్తోత్రం కలుగును గాక. దాని ద్వారా చెప్తూ ఉన్నాడండి, నీవు నీ ప్రవర్తనను గూర్చి ఆలోచించుకో. మరొక మారు దేవుడు సెలవిస్తున్నాడు, నీవు నీ ప్రవర్తనను గూర్చి ఆలోచించుకో, నీ ప్రవర్తనను సరిచూసుకో, నీవు చేస్తున్న క్రియను సరిచూసుకో. దేవుని కోపము, దేవునిది నీ మీదకి రాకమునుపే నువ్వు త్వర త్వరగా నీవు దేవుని యొద్దకు చేరి దేవునిలో నిలబడడానికి నీవు ఏర్పాటు చేసుకోవాల్సిందిగా ఈ వాక్యం సెలవిస్తుంది. దేవునికి స్తోత్రం కలుగును గాక. ఇదిగో ప్రియ సహోదరి సహోదరుడా, ఈ రోజున మనం చూస్తూ ఉండగా సమయం ఇంకా రాలేదని దేవుని పనిని మనం ఏం చేస్తాం? వెనకేస్తాం. అప్పుడు నీ పని కూడా ఏమవుతుంది? వెనక్కి అవుతుంది. అంటే ఇక్కడ దేవుని పని చేస్తేనైనా దేవుడు మనకు పనులు, దేవుడు మనకు కార్యాలు చేస్తాడని మీరు అందరూ అనుకుంటున్నారేమో. ప్రియ సహోదరి సహోదరుడా, నీవు దేవుని విషయమై అభ్యంతరపడనప్పుడు, నీవు దేవుని విషయమై నీ క్రియలు కానీ నీ ప్రవర్తనను కానీ నీవు సరి చూసుకుంటూ ఉన్నప్పుడు, దేవునికి స్తోత్రం కలుగును గాక. ప్రియ సహోదరి సహోదరుడా, నీకు దేవుడు ఇచ్చిన గొప్ప ధన్యత దేవుడు కలుగజేస్తాడు. దేవునికి స్తోత్రం కలుగును గాక. ఇక్కడ నేను చెప్పదలుచుకున్న విషయం ఏమిటంటే, ఈ బైబిల్ ద్వారా మీకు తెలియచేస్తున్నది ఏమిటి అని అంటే, సమయం ఇంకా రాలేదని నీవు దేవుని విషయమై వెనకడుగు వేయొద్దు. దేవునికి స్తోత్రం కలుగును గాక. సమయం ఇంకా రాలేదని దేవుని కార్యాన్ని నువ్వు త్రోసివేయవద్దు. ప్రియ సహోదరి సహోదరుడా, ఇంకా ఏమంటాడంటే, నీ ప్రవర్తనలో తప్పులు ఏమైనా ఉంటే వాటిని సరి చేసుకో. నీ చూపులో తప్పులు ఏమైనా ఉంటే సరి చేసుకో. నీ మాటలలో తప్పులు ఏమైనా ఉంటే సరి చేసుకో. నువ్వు చేసే పనిలో నీకు తప్పులు ఏమైనా ఉంటే సరి చేసుకో. ప్రియ సహోదరి సహోదరుడా, నువ్వు చేసే ప్రతి పనిలోనూ, నువ్వు చేసే ప్రతి కార్యములోనూ దేవుడు నిన్ను బహుగా దీవించి ఆశీర్వదించును గాక. ఇదిగో మీ బ్రదర్ SAMUEL TEJ ఈరోజు ఈ వాక్యమును మీ ముందరకు తీసుకుని వచ్చి ఉన్నాను. ఈ రోజు నుంచి అయినా సరే కానీ దేవుని కార్యమును మనము త్రోసివేయకుండా కార్యాలను జరిగించుకొని దేవుణ్ణి బహుగా దీవించి సైన్యములకు అధిపతి యెహోవాను మరొక్క మారు ప్రార్థన చేసుకుని మనలో ఉన్నటువంటి ప్రవర్తనను సరిచేసుకుని మనమందరము కూడా దేవునిలో బహుగా దీవించి ఆశీర్వదించబడదుము గాక. ఆమేన్.